అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ సిక్స్టీ ఎయిట్ విందాం. మర్నాడు పొద్దున్న అంజలి నీకు గిఫ్ట్ అంటూ అంజలి చేతిలో ఒక ఆల్బమ్ పెట్టారు దేవి. ఏంటమ్మమ్మా ఇది అని ఓపెన్ చేసింది. హాయ్ అమ్మా నాన్న పెళ్ళి ఆల్బమ్ అని నవ్వుతూ ఆల్బమ్ మొత్తం చూసింది. అమ్మా నాన్న అంటూ వాళ్ళిద్దరు ఫొటోస్కి ముద్దు పెట్టింది. ఇదిగో ఇప్పుడు ఈ ఆల్బమ్ చూడు అంటూ ఇంకో ఆల్బమ్ అంజలి చేతిలో పెట్టారు దేవి. అయ్యా నా చిన్నప్పటి ఫొటోస్. చిన్నప్పుడు ఎప్పుడు నాన్న నాకు ఫొటోస్ తీస్తూనే ఉండేవాడు అని చూస్తోంది అంజలి. ఏ అంజలి పాప, చిన్నప్పుడు చాలా క్యూట్గా ఉన్నావే అన్నది మానస. చిన్నప్పుడు మాత్రమేనా, తనెప్పుడూ క్యూటే అన్నాడు రవి. అదేలే బ్రో, ఇప్పుడు కూడా అంతే క్యూట్గా ఉంది అన్నది మానస. చూసుకుని మాట్లాడవేమను, అంజలి పాపనేమన్నా అంటే అన్నయ్య ఊరుకోడు అంది కవిత. వాడే కాదు నేను కూడా ఊరుకోను అన్నారు దేవి. దాంతో మానస కవిత అబ్బో అన్నారు. మరేమనుకుంటున్నారు, మన ఇంటి యజమానురాలది అన్నారు దేవి. నేను కాదమ్మమ్మా, ఎప్పటికీ నువ్వే మన ఇంటికి యజమానురాలివి అన్నది అంజలి. ఇంతలో అర్జున్కి కాల్ రావడంతో బయటికి వెళ్ళి మాట్లాడి తిరిగొచ్చి రవికి థంబ్ ఫింగర్ చూపించి స్టార్ట్ అవుదాం అని సైగ చేశాడు అర్జున్. అంజు బయటికి వెళ్దామా అని అడిగాడు రవి. ఎక్కడికి? చెప్తానుగా, ముందు బయలుదేరు అంటూ దేవితో నాని మేం కాసేపు ఆగొస్తాం అంటూ రవి అంజలి కారెక్కేశారు. భార్గవ్ అర్జున్ కారెక్కబోతుండగా మానస కవిత కూడా అక్కడికి వచ్చారు. ఓయ్ మీరెక్కడికి అని అడిగారు భార్గవ్. మేము కూడా వస్తాం అంది మానస. మేమన్నా సినిమాకి వెళ్తున్నామా మీరు కూడా రావడానికి? అయినా అక్కడికి మీరెందుకు అని అడిగాడు అర్జున్. మాకు యాక్షన్ సినిమాలంటే ఇష్టం అని కవిత, రివెంజ్ డ్రామాలంటే కూడా ఇష్టం అని మానస ఇద్దరూ అన్నారు. దాంతో అర్జున్, ఈ రవి భార్గవ్కి అనుకుంటే మీ ఇద్దరికి ఇంకా తిక్కలా ఉందే, సరే పదండి అంటూ అందరూ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యారు. కాసేపటి తర్వాత నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతం. అక్కడొక చిన్న షెడ్ తప్ప ఏం లేవు. ఆ షెడ్ దగ్గర కారాపడంతో ఇక్కడ తీసుకొచ్చారేంటి అని అడిగింది అంజలి. మనకి చిన్న బాకీ మిగిలిపోయింది అంజలి, అది తీర్చుకుందామని అన్నాడు రవి. అర్థం కాలేదు. అన్నీ అర్థమవుతాయి, దిగు. లోపలికి వెళ్ళేసరికి ఒక దత్తును కట్టేసి చుట్టూ నలుగురు పోలీసులున్నారు. అతన్ని చూడగానే అంజలి షాక్ అయి రవి వైపు చూసింది. తన భుజం చుట్టూ చేయి వేసి, వీడే నువ్వు నేను భార్గవ్ తల్లిదండ్రులు లేకుండా పెరగడానికి కారణం వీడే అని అంజలికి చిన్నగా చెప్పి తనని తీసుకుని దత్తు ముందుకు వెళ్ళి నిలబడ్డాడు రవి.
రవిని చూసిన దత్తు, ఎరా రవి, దొంగతనంగా నన్ను జైలు నుంచి తీసుకొస్తారా? నా చేతిలో చావాలని అంత తొందరగా ఉందా మీకు అని అడిగాడు. మా చావు కాదురా, నీ చావు దగ్గర పడింది. ఇన్నాళ్ళు నువ్వు ఫ్రాడ్ మాత్రమే చేశావనుకుని జైలుకి పంపించాం. నువ్వు చేయించిన హత్యల గురించి మొన్ననే తెలిసింది. మరి ఇంకా నిన్నంత ప్రశాంతంగా జైల్లో ఎలా ఉండనిస్తాననుకున్నావు అని అడిగాడు రవి. ఓహో, తెలిసిందా నీకు? లేకపోతే నా జీవితాన్ని నాశనం చేస్తారా వాళ్ళు? అసలు ఆ రోజే వాళ్లతో పాటు మీ ఫ్యామిలీ మొత్తం పోవాలిరా. అదృష్టం బాగుండి బ్రతికిపోయారు అన్నాడు దత్తు. మాది కాదురా, నీ అదృష్టం బాగుంది. అందుకే ఇన్నేళ్లు మాకు ఈ విషయం తెలియలేదు. తెలిసుంటే నువ్వు కూడా ఎప్పుడో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవాడివి అన్నాడు భార్గవ్. నీకు ట్విస్ట్ ఇవ్వనా? రవిచంద్ర గుర్తున్నారుగా అన్నాడు రవి. ఎందుకు గుర్తులేడు? వాణ్ణి వాడి కూతుర్ని కూడా ఆ రోజే లేపేశానుగా. వాడు గనక నాతో చెయ్యి కలుపుంటే బ్రతికిపోయేవాడు. మాట వినకుండా నన్నే జైలుకి పంపిస్తాడా? అందుకే లేపేశా అని అతను అంటుండగానే రేయ్ అంటూ వచ్చి దత్తు కాళ్ళని గట్టిగా పట్టుకుని రెండు చెంపల్ని అదే పనిగా వాయించింది అంజలి. అంజలి ఎందుకంత రియాక్ట్ అయిందో అర్థం కాక తన వైపే చూస్తున్నాడు దత్తు. ఈ హాఫ్ బ్రెయిన్ గడికి ఇంకా అర్థమవలేదనుకుంటా, అర్థమయ్యేలా చెప్పరా రవి అన్నాడు అర్జున్. మొత్తం చెప్పేదాకా వింటే కదా ఎదవకి తొందర ఎక్కువ. ట్విస్ట్ ఏంటో చెప్తాను విను. ఇందాక చెప్పావు కదా రవిచంద్ర అంకుల్ని ఆయన కూతుర్ని చంపేశానని. నువ్వు చంపేశా అనుకుంటున్న అమ్మాయి తనే, Keerthana, daughter of Ravichandra and Anjali అన్నాడు రవి. ఆ మాట వినగానే దత్తుకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. అంజు, వీడే అన్నింటికీ కారణం. నీకు వీడిని చూస్తుంటే ఏమనిపిస్తోంది అని అడిగాడు రవి. చంపేయాలనుంది, నా చేతులతో చంపేయాలనుంది అన్నది అంజలి. దాంతో భార్గవ్ అని రవి పిలవగానే తమ ప్రైవేట్ రివాల్వర్ తీసుకొచ్చి రవి చేతికిచ్చాడు భార్గవ్. దాన్ని అంజలి చేతుల్లో పెట్టి ఇదిగో చంపేయ్ అన్నాడు రవి. అంజలి ఆ గన్ వైపు రవి వైపు మార్చి మార్చి చూస్తూ ఉండడంతో ఏంటి అలా చూస్తున్నావు, చంపేయాలనుందన్నావు కదా చంపే అంటూ అంజలి చేతిని తీసుకుని దత్తు వైపు గురిపెట్టారు. దాంతో భయంతో వద్దు వద్దు అని కేకలు వేస్తున్నాడు దత్తు. భార్గవ్, నీకు కూడా వీడికి చెల్లించాల్సిన బాకీ ఉంది కదా, నువ్వు కూడా రారా అని రవి పిలవగానే భార్గవ్ కూడా వచ్చి వాళ్లతో జాయిన్ అయ్యాడు. ట్రిగ్గర్ నొక్కబోతుండగా అంజలి ఒక్క నిమిషం అని అనడంతో ఆగిపోయారు. ఇందాక నుంచి అనిపించలేదు కానీ ఇప్పుడు అనిపిస్తోంది. ముందు నాకు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు వీడిని షూట్ చేస్తే ఎంతసేపట్లో చేస్తాడు అని అడిగింది అంజలి.
మ్యాక్సిమం ఒక్క నిమిషం అన్నాడు భార్గవ్. పాయింట్ బ్లాంక్లో కలిస్తే ప్రాణం పోతున్న విషయం కూడా తెలవదు వెదవకి అన్నాడు రవి. మరి వీడు చేసిన తప్పులకి అంత ఈజీగా చంపేస్తే ఎలా? నాన్నని, Srinivas uncle, Tulasi aunty, Sujatha aunty, Shekhar uncle, Divya, ఇంతమందిని మనకు కాకుండా చేశాడు వీడు. వీడి వల్ల ఇరవై ఏళ్లకు పైగా మనమంతా ఎంత బాధపడ్డాం. మీరేమో వాళ్ళని తలుచుకుంటూ, నేనేమో అనాథలా అమ్మమ్మ తాతయ్య ఎంతో క్షోభపడుతూ బ్రతికాం. మరి మనందరినీ అంత బాధపెట్టిన వీడిని ఒక్క నిమిషంలో చంపేస్తే ఎలా? చంపడం కాదు, పోయాక ఉందో లేదో తెలియని నరకానికి వెళ్ళాడని సంతోషించడము కాదు, వీడు బ్రతకుండగానే నరకం చూడాలి. ఇలా బ్రతకడం కంటే చావడం నయమనుకోవాలి. ఆ చావు ఇప్పుడొస్తుందా అని వాడు ఎదురు చూడాలి. వీడు పడే బాధలు ఇక్కడ మనం పైనుండి మన వాళ్ళు చూసి సంతోషించాలి. అదే మనం వీడి మీద తీసుకునే కరెక్ట్ రివెంజ్ అంది అంజలి. కరెక్ట్, వాడిని టార్చర్ చేయాలి, మనం ఎంజాయ్ చేయాలి, అలా ప్లాన్ చేయాలి అంది మానస. నువ్వు చెప్పింది బాగానే ఉంది భార్గవ్, నువ్వేమంటావురా, ఏం చేద్దాం మరి అని అడిగాడు రవి. ఉందిగా మన డార్క్ రూమ్ అన్నాడు భార్గవ్. డార్క్ రూమ్ ఏంటి అని అడిగింది కవిత. హైదరాబాద్లోని మన ఫామ్ హౌస్లో ఒక డార్క్ రూమ్ ఉంది. అందులోకి లైట్ అనేదే రాదు. అక్కడ ఉన్నన్నాళ్ళు చీకట్లోనే ఉండాలి, ఏం కనిపించదు. అక్కడ రెగ్యులర్గా షాక్స్ తగులుతూ ఉండేలా అరేంజ్ చేశాం అన్నాడు అర్జున్. అర్జున్, వీడిని అక్కడ షిఫ్ట్ చేయించేయరా. టైంకి ఫుడ్ అందాలి, వాడికి చావాలని ఉండాలి, కానీ చావు వాడి దగ్గరికి రాకూడదు. లైఫ్ లాంగ్ వీడు అక్కడే ఉండాలి అంటూ అంజలితో, ఏంటి మేడం ఓకేనా? నీకు కావాల్సినప్పుడల్లా వెళ్ళి వాడిని కుమ్మేయచ్చు కూడా అన్నాడు రవి. దాంతో అంజలి, హా ఓకే, పెద్ద బాకీ కదా, తీర్చుకుంటూనే ఉందాం అన్నది అంజలి. మా వాళ్ళ చావును చూసి ఎంజాయ్ చేసావు కదా, ఇప్పుడు నీ బ్రతుకును చూసి మేము ఎంజాయ్ చేస్తాం అని దత్తుతో అంటూ, అవును నాకు ఒక చిన్న డౌట్, వీడా కార్తిక్ గారితో జైల్లో ఉండాలి కదా, బయటికి ఎలా వచ్చాడు అని అడిగింది అంజలి రవిని. నన్ను అడుగు, నేను చెప్తాను. మన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి వీడిని బయటికి తీసుకొచ్చాం, ఇల్లీగల్ ఇల్లీగల్. కానీ అందరి దృష్టిలో మాత్రం వీడు జైలు నుంచి పారిపోయాడు. పోలీసులు వీడి కోసం వెతుకుతూనే ఉంటారు, కానీ వీడు దొరకడు, వాళ్ళు వెతకడం ఆపరు అన్నాడు అర్జున్ అంజలితో. దాంతో దత్తుతో మాట్లాడుతూ, జైల్లో ఉంటేనే బాగుండేది పాపం, ఇక నుండి ప్రతిక్షణం నరకమే ఎదవకి. నీ కొడుక్కి కూడా నువ్వెక్కడున్నావో తెలియదు, ప్యాకప్ అన్నాడు అర్జున్. నువ్వు సింగం కాదన్నాయి, అంతకు మించి. దత్తుని ఎలా షిఫ్ట్ చేయాలో అర్జున్ తండ్రి అంతకు మించి అంది అంజలి అర్జున్ని.
దత్తుని ఎలా షిఫ్ట్ చేయాలో అర్జున్ తన టీంకి చెప్పిన తర్వాత అక్కడి నుండి గ్యాంగ్ మొత్తం ఇంటికి వెళ్ళిపోయారు. అదే రోజు సాయంత్రం హైదరాబాద్ స్టార్ట్ అయ్యారు. అంజలి మానసని అంజలి మానసని కవిత అర్జున్లని వాళ్ళ ఇంటి వాళ్ళ ఇళ్ళ దగ్గర డ్రాప్ చేసి రవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అదే రోజు రాత్రి అంజలి అదే రోజు రాత్రి అంజలి ఇల్లు. మానస ఏదో ఆలోచిస్తుండడం గమనించిన అంజలి, ఓయ్ వదినమ్మ, ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది. ఆహా, ఏం లేదు. నిజంగానా? నిజంగానే బాబు. మరి ఎందుకలా ఉన్నావు? జర్నీ చేశాం కదా, టైట్నెస్ అంతే. అవునా, ఓకే అయితే బజ్జో మరి అంటూ ఆవలిస్తూ, నాకు కూడా నిద్రొస్తోంది, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోయింది. కొన్ని గంటల క్రితం ఊర్లో ఉన్నప్పుడు తనకి కవితకి దేవి చెప్పిన విషయం గురించి ఆలోచిస్తోంది మానస. కొన్ని గంటల క్రితం దేవి డల్గా ఉండడం గమనించిన మానస కవిత ఆమెను రూమ్లోకి తీసుకెళ్లారు. ఏంటి ఎలా తీసుకొచ్చారు అని అడిగారు దేవి. బామా, నిన్నటి నుంచి చూస్తున్నాను, ఏదో కంగారుగా ఉన్నారెందుకు అని అడిగింది మానస. నేనా? అదేం లేదే. బామ్మ, మా దగ్గర కవర్ చేయకండి, ఏమైంది చెప్పండి. అది బామ్మ, అంతా ఫైన్ కదా? ఇప్పుడు నేను చెప్పేది కంగారు పడకుండా వినండి. ఇది నా డౌట్ మాత్రమే, ఇది జరగకపోవచ్చు, జరగకూడదని అనుకుంటున్నాను. అంజలి, I mean మన అంజలి వాళ్ళ అమ్మకు వచ్చిన జబ్బు జెనెటికల్గా వచ్చే డిసీజ్, అది వాళ్ళ అమ్మ నుండి తనకు వచ్చింది అన్నారు దేవి. దాంతో మానస కంగారుగా, అంటే ఇప్పుడు ఆంటీ నుంచి అంజలికి కూడా అని ఆగిపోయింది మానస. ఛాన్స్ ఉంది. అసలు చిన్నప్పుడే రవిచంద్ర కాస్త కుదుటపడ్డాక వాడికి విషయం చెప్దాం అనుకున్నాను, కానీ ఈ లోపలే చాలా జరిగిపోయాయి అన్నారు దేవి. ఆ మాటలు విన్న కవిత, బామ్మ నాకు చాలా భయమేస్తోంది, అంజుకి ఏం కాదు కదా అని అడిగింది. ఇప్పుడు ట్రీట్మెంట్ బాగా డెవలప్ అయింది కాబట్టి పర్లేదు. ప్లస్ నేను ఆ మాట ఈ మాట చెప్పి దానికి సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయేమో కనుక్కున్నాను, కానీ అలాంటిది ఏం లేదు. కానీ ముందు దానికి కొన్ని టెస్టులు చేయాలి, అందుకే నిన్నే వెళ్ళిపోదాం అన్నాను. కానీ రవి వినలేదు. చెప్తే ఎక్కడ కంగారు పడతాడోనని ఇంకేం చెప్పలేదు అన్నారు దేవి. మరి టెస్టులు ఎప్పుడు చేయిస్తారు అని అడిగింది మానస. రేపే, రేపు దాన్ని ఎలాగో అలా ఈ టైం హాస్పిటల్కి తీసుకురండి, నేను కూడా వస్తాను అన్నారు దేవి. ఆ తర్వాత దేవి చెప్పిన విషయం భార్గవర్జునులకు మానస కవిత చెప్పారు. అంజలికి విషయం చెప్పకుండా హాస్పిటల్కి ఎలా తీసుకెళ్లాలో ప్లాన్ చేశారు. ప్రస్తుతం మానసకి నిద్ర పట్టక భార్గవ్కి మెసేజ్ చేసింది. భార్గవ్, నాకు భయంగా ఉంది, అంజుకి ఏం కాదు కదా అని అడిగింది మానస. ఏం కాదు, ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో, మనం అనుకున్నట్టు రేపు తన హాస్పిటల్కి తీసుకొచ్చేయండి అన్నాడు భార్గవ్.
హా ఓకే అంది మానస. దేవి, మానస, కవిత, భార్గవ్, అర్జున్ ఆ రాత్రి మొత్తం అంజలికి ఏం ఉండకూడదని దేవుణ్ణి తలుచుకుంటూ ఎప్పటికో నిద్రపోయారు. మరి టెస్టులు చేయడం కోసం అంజలిని వీళ్ళందరూ ఎలా ఒప్పించి హాస్పిటల్ తీసుకెళ్ళుంటారు? బామ్మగారు భయపడుతున్నట్టుగా అంజలికి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన Kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.